ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భయ్యా అర్జెంటుగా కాల్ చేసుకోవాలంటే మీ ఫోన్ ఇస్తున్నారా, కేల్కతం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. అప్డేట్ దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ అప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. చదువుకున్న వాళ్ళను కూడా ఈజీగా చీట్ చేస్తున్నారు. నిమిషాలలో ఖాతాలో సొమ్మును నిల్చేస్తున్నారు. ఇక ఇలా ఎన్నో మోసాలు. తాజాగా అప్డేట్ ఏంటంటే, మీకు తెలియకుండా మీ ఫోన్ను ఎవరైనా వినొచ్చు, అలానే మీ మెసేజ్లు చదువుతూ ఉండొచ్చు. మీరు అలర్ట్ కాకపోతే మీ ప్రైవసీకి పెద్ద ప్రమాదమే. ఈ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మన రకరకాల పనుల నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ ఎవరో తెలియదు వ్యక్తి వచ్చి తన ఫోన్ పాడైందని లేదా బ్యాలెన్స్ లేదని తన ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కాల్ ఫోన్ చేయాలని మన ఫోన్ అడిగితే అయ్యో అని వెంటనే ఇచ్చేస్తాం. కానీ అవతలి వ్యక్తి కంత్రిగాడ అయితే మాత్రం చాలా ప్రమాదం పడ్డట్లే. మనకు తెలియకుండానే క్షణాల్లో ఆ ఫోన్ కాల్ ఫార్వర్డింగ్ కావచ్చు, మెసేజింగ్ ఫార్వర్డింగ్ కావచ్చు ఆప్షన్లు మార్చేస్తారు. జస్ట్ ఫోన్కి ఆ ప్యాడ్ మీద ఏదైతే *401* అని టైప్ చేస్తే చాలు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి డయల్ చేస్తారు. అయితే ఇలా చేస్తే మనకు తెలియకుండానే మన కాల్స్ మెసేజ్లు అన్నీ కూడా ఆ నెంబర్కు ఫార్వర్డ్ అవుతుంటాయి. దీనివల్ల మన నార్మల్ మెసేజ్లు మాత్రమే కాకుండా మన యూపీఐ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన అన్ని ఓటీపీలు కూడా ఆ నెంబర్కు ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మీ ఫోన్ కాల్స్ కనుక మెసేజ్ ఇప్పటి వరకే వేరే వాళ్ళు నెంబర్ ఫార్వర్డ్ అవుతుందా, వెంటనే స్టాప్ చేయాలంటే ముందుగా మీ ఫోన్లో కీప్యాడ్లో ఏదైతే ఇక్కడ *#21# అయితే అని టైప్ చేయండి, డయల్ చేయండి. ఇలా చేస్తే మీ ఫోన్లో కాల్స్ మెసేజ్ ఫార్వర్డ్ అవుతున్నాయా లేదా అనేది స్క్రీన్ మీద చూపిస్తుంది. ఇక మీ ఫోన్ కాల్స్ మెసేజ్ ఫార్వర్డ్ అవుతుంటే ఆప్షన్ ఎనేబుల్ అయినట్లు చూపిస్తుంది. అప్పుడు వెంటనే ఆప్షన్ డిసేబుల్ చేసుకోవాలని దీనికోసం మీ కీప్యాడ్లో ##002# అయితే అని టైప్ చేయాలి, డయల్ చేయాలి. ఆపై వెంటనే ఫార్వర్డ్ అయితే ఆప్షన్ అయితే వెంటనే డిస్ప్లే అయితే అవుతుందన్నమాట. భయ్యా అర్జెంట్ కాల్ చేసుకోవాలంటే మీ ఫోన్ కనుక ఇస్తున్నారు ఇక కేల్కతం. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన విధంగా అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. మన ప్రైవసీ భంగం కలగకుండా ఇలా చేసినట్లయితే మన ఫోన్ కావచ్చు, మన ప్రైవసీ మనం కాపాడుకోవచ్చు. అప్డేట్ అయితే అందించారు.